ఆంధ్ర Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ప్రేమ పెళ్లి పీటలెక్కదనే భయం, కులాంతర వివాహానికి పెద్దలు ఒప్పుకోరని ఆందోళన, పారిపోయి పెళ్లి చేసుకుందామంటే బాలిక వయసు అడ్డొస్తుంది. వీటికి తోడు ఓ పోకిరి బ్లాక్మెయిలింగ్. ఇవన్నీ ప్రేమికుల ప్రాణాలు హరించాయి. వారి కలలు కాలిబూడిదయ్యాయి. పిల్లలపై కన్నవారు పెట్టుకున్న నమ్మకం రోడ్డుపై సజీవ దహనమైంది. ఘట్కేసర్ సమీపంలో ప్రేమికుల జంట బలవన్మరణం Telugu రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ రోడ్డుపై కారులో సోమవారం సాయంత్రం మంటలెగసిపడ్డాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు చనిపోయారు. అంతా ప్రమాదవశాత్తు జరిగింది అనుకున్నారు. కానీ అది ప్రమాదం కాదు, బలవన్మరణమని తెలిసాక ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వారే పెట్రోల్ పోసి నిప్పంటించుకున్నారని తెలిసి ఆశ్చర్యపోయారు. వారు రాసిన 3 పేజీల లేఖను పోలీసులు స్వాధీనం చేసుకోగా అందులో చనిపోవడానికి ప్రేమజంట రాసిన కారణాలు అందరినీ నివ్వెరపరుస్తున్నాయి. అందులో చింటూను వదలొద్దు అని రాశారు. అసలు ఎవరి చింటూ? Yadadri భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం పిల్లాయిపల్లికి చెందిన పర్వతం ఆంజనేయులు కుటుంబం 20 ఏళ్ల క్రితం అదే జిల్లా బీబీనగర్ మండలం జమిలాపేటకు వచ్చి నివాసం ఉంటోంది. ఆంజనేయులు కుమారుడు శ్రీరాములు ఘట్కేసర్ మండలం నారపల్లిలో హోల్సేల్ సైకిల్ విక్రయ దుకాణం నిర్వహిస్తున్నాడు. అదే ప్రాంతానికి చెందిన బాలిక శ్రీరాములు కొన్నేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. ఇద్దరివి వేరువేరు కులాలు. వీరి ప్రేమ వ్యవహారం గురించి బాలిక కుటుంబ సభ్యులకు తెలియటంతో పలుమార్లు మందలించారు. కానీ ఆమె ప్రియుణ్ణి వదల్లేదు. ఒకరిని ఒకరు వదిలి ఉండలేకపోవడంతో ఇంట్లో తెలియకుండా మాట్లాడుకునేవారు. ఈ క్రమంలో బాలిక సమీప బంధువు చింటూ వారి మధ్య ఇంకా ప్రేమ నడుస్తోందని తెలుసుకుని బ్లాక్మెయిల్కు దిగాడు. తనకు డబ్బులివ్వాలని, లేకపోతే తల్లిదండ్రులకు చెబుతానంటూ బెదిరించేవాడు. భయపడ్డ శ్రీరాములు పలు దఫాలుగా 1,35,000 ఇచ్చాడు. మరింత డబ్బివ్వాలంటూ ఒత్తిడి పెరగడంతో ఇటు కులాలు వేరు కావడంతో పెద్దలు అంగీకరించారనే ఆందోళనతో చావే శరణ్యమనుకున్నారు. సోమవారం మేడిపల్లిలోని ఓ సెల్ఫ్ డ్రైవ్ సంస్థ నుంచి శ్రీరాములు కారు అద్దెకు తీసుకున్నాడు. దానిలో బాలికను ఎక్కించుకుని ఇద్దరూ కలిసి కారులో ఘట్కేసర్ ఠాణా పరిధి ఘన్పూర్లోని ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు పక్కన కారు ఆపారు. వెంట తెచ్చుకున్న పెట్రోలు మీద పోసుకుని ఒంటికి నిప్పంటించుకున్నారు. కారులో మంటలు భరించలేక శ్రీరాములు బయటకొచ్చి గట్టిగా ఆహాకారాలు చేస్తూ ఫుట్పాత్ మీద పడి మరణించాడు. బాలిక కారులోనే చిక్కుకుపోవడంతో శరీరం మొత్తం ఏమాత్రం గుర్తించలేనంతగా కాలిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి రాగానే పరిశీలించారు. 3 పేజీల లేఖను స్వాధీనం చేసుకున్నారు వారు. అందులో చింటూనే వీరి చావుకు అసలు కారణమని ఉండడంతో బాలిక తల్లిదండ్రులు బ్లాక్మెయిలర్ చింటూ నివాసంపై దాడికి దిగారు. ఆ సమయంలో చింటూ లేకపోవడంతో అతని తండ్రిని కొట్టారు. ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. మరి ఈ కేసులో ఇంకెన్ని సంచలన విషయాలు బయటపడతాయో చూడాలి. ఏదేమైనా ప్రాణంగా ప్రేమించుకున్న ప్రేమికులు ఓ పోకిరి చేసిన బ్లాక్మెయిల్తో సజీవ దహనం అవ్వడం ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది.
జీవితంలో వచ్చిన కష్టాలకు ఏదో ఒక పరిష్కార మార్గం ఉంటుంది, దాన్ని వెతకాలి. ఇలా ప్రాణాలు తీసుకోవడం కరెక్ట్ కాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.